పుర ఉన్నారు వేదిక ముందు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులున్నారు చిన్నారి బాల బాలికలు పురో ప్రముఖులు చాలా మంది పెద్దలొచ్చారు ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి శిరస వంచి కృతజ్ఞతలు అభినందనలు చాలా సంతోషం ఈరోజు ఆశా ఫౌండేషన్ పేరుతో పదవి ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మొదటి నుంచి దయానంద రాఘమయ్య గారు గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫౌండేషన్ పేరుతో స్వచ్ఛంద కార్యక్రమాలు అనేకమైన చేస్తున్నారు చేశారు వారి పాప మన మధ్య లేకపోయినా ఆ పాప గుర్తులు స్మృతులు గుర్తు తెచ్చుకొని ఒక మంచి కార్యక్రమాన్ని వారు శాసనసభ్యులు అయిన తర్వాత ఈనాడు వేలాది మందిగా చిన్నారి బాల బాలికలకు కూడా అవేర్నెస్ తెచ్చే విధంగా పుర ప్రముఖులకు అవగాహన కలిగే విధంగా మీడియా మిత్రులు మంచిగా దీన్ని పబ్లిక్ చేసే విధంగా మంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మనస్ఫూర్తిగా ముందుగా ప్రభుత్వంలో వారు ఉన్న ప్రభుత్వ పక్షాన మంత్రిగా అటవీ శాఖ మంత్రిగా మా అందరి తరఫున వారి కుటుంబానికి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అడవుల గురించి పచ్చదనాన్ని గురించి పరిశుభ్రత గురించి చాలా వివరంగా మనిషి మనుగడ కలగాలి ఉండాలి అంటే ఈ పచ్చదనానికి ఉన్న ప్రాధాన్యత ఎంత ఈ చెట్లను పెంచడం వల్ల వచ్చే లాభం ఏంటి మనం ఆరోగ్యంగా వెనక పెద్దోళ్ళు వందేళ్లు బ్రతికారు అంటే దానికి కారణం ఈ చెట్లే అనేది ఇంతకు ముందు పెద్దలు చాలా స్పష్టంగా వివరించారు ఇది నిజం కూడా ఇందాక కవిగారు జయరాజు గారు చెప్పినట్లు చాలా అద్భుతంగా ఈ వృక్షం యొక్క ప్రాధాన్యత ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత మొక్కైన దగ్గర నుంచి నిత్యమో మనిషి లేచిన ఉదయం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు చివరికి మనము చనిపోయిన తర్వాత కూడా ఈ వృక్షం యొక్క ఈ కట్టెలతో ప్రాధాన్యత ఈ మనిషికి ఉన్న అవసరాన్ని చాలా స్పష్టంగా ఒక కవిత రూపంలో జయరాజ్ గారు వివరించారు నిజం కూడా అది ఒక్క నిమిషం మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఈ పచ్చదనం యొక్క గొప్పతనం మనం ఎన్ని టెన్షన్ లో ఉన్నా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఒక పచ్చగా ఉన్న చెట్ల మధ్యలోకి మనం పోతే మనకి తెలియకుండానే మనలో ఒక ప్రశాంతత మనం ఆలోచించుకునే జ్ఞానాన్ని ఆ పచ్చదనం మనకి ఇస్తుంది చెట్లే కదా ఏముంది అని అనుకుంటే కాదు చెట్టును పెంచడం చాలా కష్టం చెట్టును నరకటం చాలా ఈజీ పెంచాలంటే చాలా శ్రమించాలి చెమటను కార్చాలి నరకాలి అంటే ఒక్క నిమిషం చాలు మనిషి బ్రతకాలి అంటే మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తే ఎంత మంచి చేస్తే ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆనాడు మన పెద్దోళ్ళు వందేళ్లు బతికారో కనీసం ఈనాడు మనం ఎనభై ఏళ్ళు బతకాలని తాపత్రయ పడుతున్నామో ఆ పచ్చటి చెట్లు పెంచితే తప్ప అది సాధ్యం కాదు అని అవేర్నెస్ కోసం చిన్నపిల్లల దగ్గర నుంచి పీజీ జరిగే చదివే వరకు స్టూడెంట్లను ఈ రోజు డాక్టర్ గారు ఆహ్వానించి వారిలో అవేర్నెస్ పెంచడం కోసం పురప్రముఖులందరికి కూడా తెలుసు ఈ చెట్ల యొక్క ప్రాధాన్యత అది వారి మనసులోనే ఉంచుకోకుండా మీరు ఇంకొక పది మందికి చెప్పి వారు ఒక పది మందికి చెప్పి ఒకే మనిషి ఒక వంద మొక్కలు పెంచక్కర్లే ఒక్కొక్క వ్యక్తి ఒక పది మొక్కలు ఐదు మొక్కలు పెంచితే ప్రతి ఒక్కరిలో ఆ సంకల్పం వస్తే తప్పకుండా ఈ హరితహారం ఏదైతే మనం కార్యక్రమాన్ని చేపట్టిందో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది గ్రాండ్ సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన చెట్లను పెంచడమే కాదు విద్యలోనే కాదు వైద్యంలోనే కాదు అన్ని రంగాల్లో పేదోడు కొనుక్కున్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అన్ని సెక్టార్లకు అన్ని రంగాలలో అన్ని మతాలు కులాలు ప్రాంతాలకు సమతోల్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి భవిష్యత్తులో కూడా ఇలానే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆశా ఫౌండేషన్ ప్రతినిధులందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్